హలో అండి, మేము బీచ్కి వచ్చామండి. Welcome to our channel PRACHA TALKS. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా బీచ్ దగ్గరలో ఉన్న ప్లేస్ అండి. ఇక్కడ సరుగు తోటలు అవి ఎక్కువగా ఉంటాయి. అసలు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా మా అమ్మ ఏమో బిర్యానీ చేస్తానందండి. ఇంకా ఆ మాటలు విని మా పిల్లలు బీచ్ దగ్గరే కదా, మనం అందరము సరదాగా బీచ్కి వెళ్ళి అక్కడే వంట చేసుకుని తిందామన్నారండి. ఇంకా నేను కూడా సరే అన్నాను. ఇంకా నేను మా అమ్మ కావాల్సినవన్నీ అప్పటికప్పుడు సర్దుకుని బయలుదేరి వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ఒక సరుగు తోట దగ్గర ఆగామండి. ఇక్కడ నీడగా ఉంది. ఇంటి దగ్గర నుంచి ఒక బరకం కూడా తెచ్చుకున్నాము. నేను, మా తమ్ముడు, మా వాడు ముగ్గురుము కలిసి బరకం వేసేసుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర నుండి మేము వంట చేసుకోవడానికి కావలసిన గిన్నెలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారాలు, నీళ్లు, గ్యాస్ స్టవ్, ఒక గ్యాస్ సిలిండర్ అన్నీ తెచ్చుకున్నాము. ఇవన్నీ ఆ బరకం మీద సర్దుకుంటున్నామండి. మేమైతే ఇలా వస్తామని అనుకోలేదండి. కానీ పిల్లలు అలా అడిగేసరికి ఇంక దగ్గరే కదా వెళ్దామని వచ్చాము. అప్పటికే టైము 9 దాటేసిందండి. ఇంకా కంగారు కంగారుగా వచ్చేసాము. మేము వంట సామాన్లు కూడా పెద్దవి తెచ్చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ చికెన్ కర్రీ చేద్దామని మా అమ్మ నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నాము. మేము పుట్టింది పెరిగింది ఇక్కడే అయినా బీచ్ దగ్గరలోనే ఉన్నా సరే నేను కానీ మా తమ్ముడు మా చెల్లి వాళ్ళు కానీ ఇలాగ ఎప్పుడూ బీచ్ దగ్గరకు వచ్చి సరదాగా గడిపిందే లేదు. ఎందుకంటే మేము సముద్రం పక్కనే ఉన్నా సరే ఓ స్పెషల్గా ఫీల్ అయిపోము. కానీ ఇక్కడికి మాత్రం చాలామంది చాలా దూరం నుంచి వస్తూనే ఉంటారు. ఇంకా అలాగే మా పిల్లలకు కూడా సముద్రం అంటే చాలా ఇష్టము. ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే బీచ్ బీచ్ అని అంటూనే ఉంటారు. ఇంకా మా వాడైతే ఉల్లిపాయలు కడగడానికి డబ్బాలోని నీళ్లు వంచిస్తున్నాడండి. ఇంకా నాకు పెళ్ళయి పిల్లలు పుట్టి మా పిల్లలు పెద్దోళ్ళు అయినాక మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడమే తగ్గిపోయానండి. అలాంటిది ఇవాళ బీచ్ దగ్గర మా అమ్మ నేను ఇలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ వంట చేసుకుంటుంటే అసలు నాకైతే ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేను. ఇంక నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. పక్క నుండి మా అమ్మ చికెన్ మొత్తం క్లీన్గా కడిగి శుభ్రం చేస్తుంది. మా అమ్మ చికెన్ కడుగుతుంటే మా వాడు మా అమ్మకే హెల్ప్ చేస్తున్నాడండి. చికెన్ కడగడానికి వాటర్ వంచుతున్నాడు డబ్బాలోంచి. మా అమ్మకేమో చికెన్ కడగడం అయిపోయిందండి. నాకేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా మా అమ్మ స్టవ్ వెలిగిస్తుందండి.
స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ఇంకా కాసేపటికి ఉల్లిపాయలు వేగినాక నేనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాసేపు కలిపానండి. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాసేపు నూనెలో ఫ్రై అయినాక చికెన్ వేస్తున్నానండి. ఈ చికెన్ వచ్చేసి 2 కిలోలు తీసుకున్నాము. నేను చికెన్ వేసుకుని కాసేపు ఫ్రై చేస్తున్నానండి. చికెన్ను కొంచెం సేపు ఫ్రై అయినాక ఇంకా కూరకు సరిపడా కారం వేసుకుని, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఈ కారం అంతా చికెన్కు పట్టేలాగా బాగా కలుపుకుంటున్నానండి. ఇంకా చికెన్ను కూడా కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇంకా చికెన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇంకా ఇందులో సరిపడా వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాము. ఇంకా చికెన్ కర్రీ ఉడుకుతుంది కదా, ఈ లోపు బిర్యానీ కోసం నేను రైస్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. మా చందు అయితే బిర్యానీ కోసం తెచ్చిన సరుకులన్నింటిని ప్యాకెట్లో కట్ చేసి ఒక ప్లేట్లో వేస్తుందండి. ఇంకా నేనేమో బిర్యానీలోకి పెరుగు చట్నీ కావాలి కదా, దానికోసం ఉల్లిపాయలు కట్ చేస్తున్నానండి. ఇంకా చికెన్ కర్రీ రెడీ అయ్యిందేమో వెళ్ళి చూసామండి. కూర అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇందులో గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర చల్లుకుని కాసేపు ఉంచుకుని ఇంకా దింపేసుకున్నాము. ఇంకా ఇప్పుడేమో బిర్యానీ కోసం ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా డాల్డా, కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడయ్యాక బిర్యానీ సరుకులు వేసుకుని కాస్త వేగినాక వాటర్ కూడా వేసాము. తర్వాత ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు ఇంకా బిర్యానీ పౌడర్ వేసుకుని మూత పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకుంటున్నామండి. ఇంకా బాగా ఎండగా ఉందనంటే మా తమ్ముడు మా వాడు తాగడానికి కూలింగ్ వాటర్ టిన్ తీసుకొచ్చారు. ఇంకా ఎసరైతే కాగిపోయిందండి. రైస్ వేసుకుంటున్నాము. ఈ రైస్ అంతా ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాము. ఇందాక నిమ్మకాయ పిండడం మర్చిపోయానండి, అందుకని అన్నం సగం ఉడికిన తర్వాత నిమ్మకాయ పిండుతున్నానండి. బిర్యానీలోకి జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. మేము దమ్ బిర్యానీ చేద్దామని రైస్ కొంచెం పలుకుగా ఉన్నప్పుడే దింపేశాము. ఇక్కడ మా అమ్మ ముందు కర్రీ వేసి తర్వాత ఒక లేయర్ రైస్ వేసుకుని తర్వాత మళ్ళీ కర్రీ వేసుకుని ఫ్రై చేసిన జీడిపప్పు, కొత్తిమీర ఇవన్నీ లేయర్లుగా వేసుకుంటున్నాము.
ఇంకా ఫైనల్గా పైన లెగ్ పీసులు వేసుకుని కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఇంకా మూత పెట్టేసుకుని స్టవ్ దగ్గరికి తీసుకెళ్ళి దమ్ పెట్టుకుంటున్నాము. ఇంకా పొద్దున్నే మా పిల్లలు ఇంటి దగ్గర టిఫిన్ ఏమి తినకుండా వచ్చేసారండి. వచ్చేటప్పుడు చెట్టు మామిడికాయలు తెచ్చుకున్నారు. ఇప్పటికి ఆకలి అయినట్టుంది. మామిడికాయలు చెక్కుకుని కట్ చేసుకుని తింటున్నారండి. ఇంకా కట్ చేసిన ఉల్లిపాయలు గిన్నెలో వేసుకుని పెరుగు కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ వాటరు వేసి పెరుగు చట్నీ కలుపుతున్నానండి. ఇంకా టైం 12 అయిపోతుందండి. మేము భోజనాలు తినడానికి కూర్చున్నాము. వండుకున్న బిర్యానీ ప్లేట్లు, వాటరు, పెరుగు ఇలాగా అన్నీ దగ్గరకు తెచ్చిపెట్టుకున్నాము. నేను, మా పిల్లలు, మా తమ్ముడు అందరం చుట్టూ కూర్చున్నామండి. మా అమ్మ అయితే ప్లేట్లలో ఒక్కొక్కరికి వడ్డిస్తుంది. ముందు మా పిల్లలిద్దరికీ లెగ్ పీసులు వేసి ఎవరి ప్లేట్లు వాళ్ళకి ఇచ్చిందండి. తర్వాత నాకు కూడా బిర్యానీ పెట్టి ఇచ్చింది. తర్వాత మా తమ్ముడికి కూడా పెట్టింది. మా అమ్మ ఇలా దగ్గరుండి ఒక్కొక్కరికి వడ్డిస్తుంటే నేను కూడా మా పిల్లలతో పాటే తినేశాను. మనం నార్మల్గా ఇలాగా ఇంట్లో వండుకుని తింటానే ఉంటాము. కానీ ఇలా బయటకు వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే తింటుంటే అసలు ఎంత బాగుందోనండి. నేనైతే మాటల్లో చెప్పలేను. ఇంకా అందరం తినేసామండి. మా అమ్మ కూడా తినేసింది. నేను వెళ్ళిపోతున్నానమ్మా, మీరందరూ బీచ్కి వెళ్ళి తర్వాత తొందరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోయిందండి. ఇంక మేము కాసేపు కూర్చుని బీచ్కి మెల్లగా నడుచుకుంటూ బయలుదేరాము. మధ్యాహ్నం కదా, మంచి ఎండగా ఉందండి. ఇంకా వెళ్ళగానే మా పిల్లలిద్దరూ వారకు వచ్చి వాగుల్లో కూర్చున్నారు. మా వాడైతే అసలు లెగడే, అక్కడే కూర్చున్నాడు. సముద్రంలో వాగలు లోపలికి బయటికి వెళ్తాయి కదండి. అలా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనం నిలబడి ఉన్న చోట కాళ్ళ కింద గుంటలా పడిపోతుంది. అలాగే వాడు కూర్చుని ఉన్న చోట కూడా అలాగే పెద్ద గుంట పడిపోయిందండి. నేను వెళ్ళి లెగరా లెగు అని చూస్తే చాలా లోతుగా ఉందండి గుంట. అదే మనం నిలబడి ఉంటే మన కాళ్ళ కింద నుండి వాగ వెళ్తుంటే మనం కూడా వెళ్ళిపోతున్నట్టుగా అదొక రకంగా ఉంటుంది. అది చెప్పలేమండి, బీచ్కి వచ్చి చూడాల్సిందే. పిల్లలిద్దరూ ఇసుకతోటి కోట కడదాం అనుకున్నారండి. దానికోసం గుంట తవ్వుతుంటే మధ్యలోకి ఒక పీత వచ్చింది. దాంతో కాసేపు ఆడుకున్నారండి. తర్వాత ఏమో మా వాడు ఆ పీతను పట్టుకున్నాడు. సరదాగా కాసేపు ఆడుకుందాం అనుకున్నాడు వాడు కూడాను. కానీ అదేమో వాడిని కరిచింది. వెంటనే విసిరేశాడండి. వాడికి రక్తం కూడా వచ్చేసింది. వాడికైతే చాలా కోపం వచ్చింది.
మా చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలా సముద్రం దగ్గరికి వెళ్తే ఎన్ని పీతలు ఉండేయోనండి. అన్నీ ఎర్ర పీతలే. వాటికి ఒక డెక్కే పెద్దగా ఉండేది. మనం దూరం నుంచి చూస్తే ఆ నేలంతా ఎర్రగా కనపడేది. దగ్గరికి వెళ్ళేసరికి కళ్ళల్లోకి వెళ్ళిపోయాయి. భలే సరదాగా ఉండేదండి. అసలు ఇప్పుడైతే అలాంటి పీతలు కనపడట్లేదు. ఆ పీతలు తిరిగితే ఆ నేలంతా ఏదో ముగ్గులు వేసినట్టుగా డిజైన్ డిజైన్గా ఉండేది. ఇప్పుడైతే ఇక్కడ అలాంటివి ఏమీ లేవండి. ఇంకా మేము ఇసుకలో కోట కడుతున్నామండి. కాసేపు కడుతుంటే వాగొచ్చి కొట్టుకెళ్ళిపోతుంది. సముద్రం చాలా పోటుగా ఉందండి. ఇంకా ఎవరి కోట వాళ్ళే కట్టుకుందామని అంటే లేదు, అందరం కలిసి ఒకటే కోట కడదాం, పెద్ద కోట కడదాం అంటూ పట్టారు. ఇంక నేను కూడా వాళ్ళతో పాటే కూర్చుని ఇసుకతో కోట కడుతున్నామండి. మా తమ్ముడు కూడా వచ్చి వాడు మాతో పాటు ఇసుకతోటి కోట కడుతున్నాడు. ఇంకా మా పిల్లలకు ఎంత పండగలా ఉందంటే అసలు చెప్పలేను. నెత్తి మీద ఎండ పడుతున్నా సరే అసలు ఇంటికి వెళ్దామన్న మాటే అనట్లేదు. ఇంకా మేము ఎంతకీ రావడం లేదని చూసి చూసి మా ఇంకో తమ్ముడు వచ్చాడండి. ఇంక వాడు కూడా మాతో పాటే కూర్చుని కోట కడుతున్నాడు. ఈసారి రెండు కోటలు ఎవరి కోట వాళ్ళదే, ఎవరు పెద్దగా కడతారు అని అనుకుంటున్నాము. ఇంతలో పెద్ద వాగు ఒకటి వచ్చి కొట్టేసిందండి. అయినా సరే మళ్ళీ ఇంకో కోట కట్టడానికి కూర్చున్నారండి. మా వాడైతే మళ్ళీ సముద్రంలోకి స్నానానికి వెళ్ళిపోయాడండి. ఇంకా నేను వాడిని బ్రతిమలాడి బయటకు తీసుకొచ్చాను. అసలు రాడే. ఇంకా బయటకు వచ్చేసరికి ఇదిగో ఇలాగ అందమైన కోట ఒకటి కట్టేశారండి. చాలా బాగుంది. అసలు బీచ్ కంటే వెళ్ళినప్పుడు ఉన్న తొందర ఇంటికి రావాలంటే అస్సలు ఉండదు. అసలు రారు, ఎంతసేపు అయినా సరే టైమే తెలీదు. ఇంకా ఏదో రకంగా బతిమలాడుకుని ఇంటికి బయలుదేరామండి. మా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.